సినిమా యాక్టర్స్ వాళ్ళు సినిమాలలో సంపాదించిన డబ్బులను బంగ్లాలలోను మరియు కార్లు అంటూ గాడ్జెట్స్ ఇంకా నగలు అంటూ కొనడమే కాకుండా పెద్ద పెద్ద వ్యాపారాల్లో పెట్టుబడులు కూడా పెడుతున్నారు. ఇప్పుడు వాళ్ళలో ఇప్పుడు ఎవరెవరు ఎంత పెట్టుబడులు పెట్టారో ఇప్పుడు మనం చూద్దాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రముఖ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేసిన cinema stars: Epigamy dairy products, Atenberg technologies, Bellatrix aerospace, blue smart ఫ్రంటో వంటి కంపెనీల్లో దీపికా పదుకొనే ఇన్వెస్ట్ చేశారు. బాలీవుడ్ స్టార్ ఫ్యాషన్ ఎంటర్ ఎంటర్ప్రెన్యూర్ ఫండ్లో బాలీవుడ్ నిర్మాత కరణ్ జోహార్ ఇన్వెస్ట్ చేశారు. అలాగే పమోనాస్ జ్యువెలరీస్ సంస్థలో శ్రద్ధా కపూర్ భాగమయ్యారు. టికెట్ నైన్లో లేడీ సూపర్ స్టార్ నయనతార భారీగా పెట్టుబడులు పెట్టారు. బిస్కెట్స్, చాక్లెట్స్, ఓట్స్ మ్యానుఫ్యాక్చర్ సంస్థ అయిన అల్పినో సంస్థలో బాలీవుడ్ హీరోయిన్ శిల్పా శెట్టి భారీ మొత్తంలో ఇన్వెస్ట్ చేశారు. కిసాన్ కనెక్ట్ వంటి అగ్రి ప్రొడక్ట్స్లలో శిల్పా శెట్టికి భాగమయ్యారు. ఎక్స్ప్లగ్ ఎక్స్ప్లోర్గర్ అన్వేషకుడు అనే యాప్లో నటుడు సోనూ సూద్ పెట్టుబడులు భారీగా పెట్టుబడులు పెట్టారు. క్యూరెలో మెడికల్ ల్యాబ్స్లలో నటి సమంత ఇన్వెస్ట్ చేశారు. క్యూరెలో మెడికల్ ల్యాబ్స్లలో నటి సమంత భారీగా పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తుంది. న్యూట్రిషన్ ఫుడ్ యాప్ ఫిట్డ్లో సూపర్ స్టార్ మహేష్ బాబు భారీ పెట్టుబడులను పెట్టారు. మామా ఎర్త్ వంటి కంపెనీలలో టూ థౌజండ్ ఎయిటీన్లోనే అనుష్క శెట్టి పెద్ద పెట్టుబడులను పెట్టి పెట్టారని తెలుస్తోంది. ఈ వివరాలన్నీ కూడా నయనతార తన సోషల్ మీడియాలో ద్వారా పంచుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.